మన రక్షకుడును ప్రియ కుమారుడైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా ఉదయకాలంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభువారిని ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనము చదువుకున్నట్లయితే, అంతటి రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడిన గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. అనగా దానియేలు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అనగా స్తుతి ప్రార్థన మనకిక్కడ కనబడుతూ ఉన్నది. ఈ ఉదయకాల సమయంలో మనము దేవునిని స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా స్తుతి ప్రార్థన అనగా మనము పరిశీలన చేసినట్లయితే దేవుని పట్ల శ్రద్ధ కలిగి వినయపూర్వకంగా దేవునిని మనము సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా ఆయన సన్నిధిని వెదకాలి, ఆయనను స్తుతించాలి అని మనము వినయ విధేయతలు కలిగి శ్రద్ధగా ప్రార్థనలలో ఆయనను మనము సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క కార్యములను, దేవుని యొక్క గుణలక్షణములను బట్టి మనం ఆయనను స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఇంకా మనము చూచినట్లయితే దేవుడు ఆయన ఏమై ఉన్నాడో, ఆయన నీ ఎడల నా ఎడల ఆయన ఎట్టి కార్యములు చేస్తూ ఉన్నాడో దానిని బట్టి మనము ప్రభువును స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా కృతజ్ఞతాపూర్వకంగా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా స్తుతి ప్రార్థనలో ఆయన ఏమై ఉన్నారు? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన నిజమైనటువంటి దేవుడై ఉన్నాడు, సృష్టికర్త అయి ఉంటున్నాడు, సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన స్తుతులకు పాత్రుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. అనగా ఉదాహరణకు ఈ లోకరీతిగా మనము ఒక ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన మనము కలిసిన తర్వాత ఆయనతో మనము మాట్లాడుతున్నటువంటి సందర్భాలలో ఎంతో భయముతో, భక్తితో, వినయ విధేయతలతో మనము మాట్లాడుచున్నటువంటి ప్రతి మాట స్పష్టముగా, జాగ్రత్తగా, అవగాహన కలిగి మాట్లాడుతూ ఆయన్ను మనము స్తుతిస్తూ ఉంటా, ఆయన మనము పొగుడుతూ ఉంటా. ఆయన చేసినటువంటి మంచి కార్యములను బట్టి, ఆయన ఏ రీతిగా ఆ యొక్క అర్హతను పొందుకున్నాడో అవన్నీ మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను మనము స్తుతిస్తాం. స్తుతించి మనము ఎందు నిమిత్తము ఆయన దగ్గరకు వెళ్ళి ఉంటున్నామో ఆ కార్యం తెలియపరిచి ఆ రీతిగా పని చేసుకునుటలో మనము ముందుకు సాగుతూ ఉంటాం. ఇది ఇహలోకపరమైనటువంటి అధికారుల ఎడల, మంత్రుల ఎడల మనం ఏ రీతిగా కొనసాగుతూ ఉంటాం. అయితే సమస్తము సృష్టికర్త అయినటువంటి దేవుడు, నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు, రాజ్యాలు అధికారాలు ఆయన ద్వారా కలిగిస్తున్నటువంటి దేవునిని మనం ఇంకెంతగా స్తుతించాలి, ఇంకెంతగా ఆయనను మనము పొగడాలి. దేవుని బిడ్డలారా, కాబట్టి ఇహలోకపరమైనటువంటి అధికారుల ఎడల ఈ రీతిగా మనము ఆలోచన కలిగి ముందుకు సాగుతున్నట్లయితే సృష్టికర్త అయినటువంటి దేవుడు సమస్తమును తన యొక్క వాక్కు చేత కలుగుగాక అని కలిగినటువంటి ఈ యొక్క సృష్టి నిన్ను నన్ను తన యొక్క స్వహస్తాలతో తన యొక్క పోలిక తన యొక్క స్వరూపములో తయారు చేసుకున్నటువంటి దేవునిని మనం ఇంకెంతగా వినయ విధేయతలు కలిగి ఆయనను మనము స్తుతించవలసినటువంటి వారమై ఉంటున్నాం. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఏమై ఉన్నాడో మనము మొదటగా గుర్తెరగవలసినటువంటి వారమై ఉంటున్నా. స్తుతి అనగా ఆయనను పొగుడుట, ఆయనను కొనియాడుట, ఆయనను ఘనపరుచుట. అనగా దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధుడై ఉంటున్నాడు. ఆయన మనలను పరిశుద్ధతలోనికి మార్చే దేవుడై ఉంటున్నాడు. ఆయన దయాళుత్వము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన కృపా కనికరములు గల దేవుడై ఉంటున్నాడు. ఇంకా చూసినట్లయితే ఆయన సర్వస్వతంత్రుడై ఉన్నాడు. ఆయన సర్వము వ్యాపించి ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన సర్వజ్ఞాని అయినటువంటి దేవుడై ఉన్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఆయన మంచితనము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అనగా ఆయన గుణగణాలను బట్టి, ఆయన లక్షణములను బట్టి మనం ఆయనను ప్రశంసించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన మనము కొనియాడవలసినటువంటి వారమై ఉన్నాం. ఇంకా ఆయన మనకు అనుగ్రహించినటువంటి రక్షణను బట్టి, తన యొక్క కుమారుని యొక్క బలియాగము ద్వారా మన విమోచించిన విధానమును బట్టి ఆయనకు మనము స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన మనకిచ్చిన వాక్యమును బట్టి, ఆయన మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ దేవుని బట్టి, ఆయన మనకు అనుగ్రహించినటువంటి సహవాసమును బట్టి మనం ఆయనను స్తుతించవలసినటువంటి వారమై ఉంటున్నాం. దానియేలు భక్తుడు దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. అనగా ఆ యొక్క నెబుకద్నెజరు రాజు యొక్క మరి చెరలో ఆ యొక్క ప్రదేశాలలో జీవిస్తున్నటువంటి సందర్భంలో అతనికి కల వచ్చింది. ఆ కల భావము, కలను కూడా చెప్పాలి అని మరి ఆ రాజ్యములో ఉన్నటువంటి వారందరికీ, మరి జ్ఞానము కలిగినటువంటి వారికి, సకల విద్యలు కలిగినటువంటి వారికి చెప్పినటువంటి సందర్భములో మరి దానియేలు అతని యొక్క స్నేహితులైనటువంటి అనన్య, మిషాయేలు, అజర్యాలు ప్రార్థన చేసినటువంటి సందర్భంలో దేవుడు ఆ యొక్క కలను, ఆ యొక్క భావమును తెలియపరిచినటువంటి సందర్భములో దేవునిని స్తుతిస్తూ ఉన్నాయి, దేవునిని ఘనపరుస్తూ ఉన్నారు. ఏ రీతిగా అనగా ఇక్కడ మనము చూచినట్లయితే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం మరి ఇరవైవ వచనము నుంచి మనం చదువుకుందాం. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతినొందునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి కాలములు సమయములు ఆయన యొక్క స్వాధీనములో ఉంటున్నవి. దేవుని బిడ్డలారా, మరి హిజ్కియా ప్రార్థన చేసినటువంటి సందర్భంలో అతనికి స్వస్థతను అనుగ్రహించి దేవుడు ఆయుష్కాలాన్ని పొడిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నా. యెహోషువ ఎప్పుడైతే ప్రార్థన చేసి ఉంటున్నాడో ఆ ప్రార్థనను దేవుడు ఆలకించి, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువమని ప్రార్థన చేసినప్పుడు చూడండి, కాలములను సమయములను సమస్తము ఆయన స్వాధీనములో ఉంటున్నవి. కాబట్టి దేవుడు ఆ రీతిగా ఆ సమయంలో వాటిని ఆపి తన యొక్క కార్యమును నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని స్తుతిస్తున్నాడు. దేవుడు జ్ఞాన బలములు కలిగినటువంటి వారు, యుగములన్నిటను నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, కాలములను సమయములను ఆయన మార్చువారైనటువంటి దేవుడు, రాజులను త్రోసివేయిచు నియమించుచు ఉన్నటువంటి వారును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహిస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. చూడండి, ఆయన గుణలక్షణములను బట్టి స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులను ఆయన తెలియజేయు. దేవుని యొక్క గూఢమైనటువంటి మాటలు, దేవుని యొక్క ఆలోచనలను దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి చూడండి, గూఢమైనటువంటి సంగతులను, మరుగు మాటలను ఆయన ఏం చేస్తున్నాడు? బయలుపరచు దేవుడై ఉన్నాడు. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను అని ఇక్కడ దానియేలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మన విశ్వాస జీవితంలో మన కుటుంబంలో చేసినటువంటి మేలులను బట్టి కృతజ్ఞతాపూర్వకముగా ఆయన ఏమై ఉన్నాడో ఆయన యొక్క గుణలక్షణములను బట్టి ఆయన్ను స్తుతిస్తూ ఘనపరచవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ రీతిగా ఆయనను మనము స్తుతిద్దాం, ఘనపరుస్తాం. అట్టి దీవెనలతో ఉదయకాల సమయంలో నింపబడి ఈ దినమంతటిలో ఆయన సాక్షులంగా మనము జీవిస్తాం. ప్రార్థన చేస్తుందాం. ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో ప్రభువా, మీ యొక్క గుణలక్షణములను బట్టి నాయన ప్రభువా, మీరేమై ఉన్నారో ప్రభువా మేము గుర్తెరిగి మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆదరణను బట్టి, రక్షణను బట్టి, విమోచనను బట్టి, కాపాడుచున్నటువంటి విధానాన్ని బట్టి నాయన ప్రభువా మీకు స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ దినమంతటిలో నాయన ప్రభువా మిమ్మల్ని స్తుతించే సాక్ష్య జీవితాన్ని మాకు అనుగ్రహించి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.